పోలవరంలో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రాజెక్టు మొత్తాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏ ఏ పనులు ఎంతవరకు వచ్చాయనే అంశంపై అధికారులను ఆరా తీస్తున్నారు. గ్యాప్ 3, గ్యాప్ 1, గ్యాప్ 2 డిఎస్సిడి దగ్గర చేపట్టిన పనులకు సంబంధించిన వివరాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టుకు సంబంధించిన power house down stream, up స్ట్రీములో జరుగుతోన్న పనులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనుల గురించి ఆరా తీశారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులకు సంబంధించి ఫోటో గ్యాలరీని తిలకించారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి పోలవరంలో పర్యటిస్తున్నారు చంద్రబాబు. గతంలో ప్రతి సోమవారం పోలవారం పేరుతో ఆయన నిర్మాణ పనులపై సమీక్ష జరిపేవారు. ఇప్పుడు కూడా అదే రీతిలో సోమవారం నాడు పోలవరాన్ని సందర్శిస్తున్నారు చంద్రబాబు. అధికారులతో కలిసి ప్రాజెక్టును సందర్శించిన చంద్రబాబు అనేక అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ప్రాజెక్టుకు సంబంధించిన స్పిల్వే, కాఫర్ డ్యామ్, డయాఫ్రమ్ వాల్ని పరిశీలించారు. 22, 23 గేట్ల దగ్గర నుంచి ప్రాజెక్టును పరిశీలించారు. ప్రాజెక్టుకు సంబంధించిన ఫోటో గ్యాలరీని వీక్షించారు. పోలవరం పనుల గురించి అధికారులు చంద్రబాబుకు వివరించారు. కాసేపట్లో మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడనున్నారు. ఉదయం హెలికాప్టర్లో పోలవరం చేరుకున్న సీఎం చంద్రబాబు ప్రాజెక్టుపై ఏరియల్ సర్వే చేశారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. పోలవరం ప్రాజెక్టు హిల్ వ్యూ దగ్గర నేతలను చంద్రబాబు పలకరించారు.